786 NEWS CHANNEL MEDIA, your voice our report.
నెల్లూరు చిన్న బజార్లో ఉన్న శ్రీ శ్రీ హజరత్ ఖాజా పీర్ మాలిక్ దర్గా 407 గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. దర్గా పీఠాధిపతి యూసుఫ్ హుసేన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. వేలాది మంది భక్తులు హాజరయ్యారు. అనంతరం అన్నదానం ఏర్పాటు చేశారు. రాబోయే రోజుల్లో దర్గా అభివృద్ధి మా లక్ష్యం, దర్గా కమిటీ వాళ్ళు తెలియజేశారు. కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
शाह जीलान, ए मीरे मीरान, नजरे करम खुदारा, पीरों के पीर, नजरे करम खुदारा, रोशन ज़मीर, नजरे करम खुदारा, नजरे करम खुदारा। सरकार गौसे आज़म, नजरे करम खुदारा, मेरा खाली कासा भर दो, मेरा खाली कासा भर दो, मैं फकीर हूँ तुम्हारा। नजरे करम खुदारा, ऐ शाह जीलान, नजरे करम खुदारा, ऐ मीरे मीरा, नजरे करम खुदारा, नजरे करम खुदारा। सबका कोई न कोई दुनिया में आसरा है, सबका कोई न कोई दुनिया में आसरा है, मेरा बजुज़ तुम्हारे, मेरा बजुज़।
Welcome to 786 NEWS CHANNEL MEDIA. ఈరోజు హజరత్ ఖాజా పీర్ మాలిక్ గారి 407 గంధ మహోత్సవం ఘనంగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు హాజరై ఉన్నారు. ఈరోజు పీఠాధిపతి అయిన యూసుఫ్ మాలిక్ మాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం రహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు మన చిన్న బజార్లో గత 400 సంవత్సరాలుగా వెలిసి ఉన్న శ్రీ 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 హజరత్ ఖాజా పీర్ మాలిక్ రహమతుల్లా అలైహి సర్కార్ వారి 407వ గంధ మహోత్సవం మన హిందూ ముస్లిం సోదరులు కుల మతాలకు అతీతంగా ఐక్యమత్యంతో చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. అల్హమ్దులిల్లా, ఈరోజు మన స్వామివారు మన చిన్న బజార్లో వెలిసి ఉండటం, ఇక్కడ ఉండే వాళ్ళది ఇది మన సింహపురికి ప్రజానీకానికి ఎంతో అదృష్టమైన విషయం ఇది.
ఈరోజు ఎట్లా 3 రోజులు జరుగుతుంది కదా?
3 రోజులండి. రేపు ఈ రోజు గంధం మహోత్సవం, రేపు దీపారాధన మహోత్సవం మరియు జిక్రే ఇలాహి, ఎల్లుండి తహలీల్ కే ఫాతిహా. తహలీల్ కే ఫాతిహాతో ముగింపు జరుగుతుంది.
అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఖుల్ అఊజు బిరబ్బిన్ నాస్, మలికిన్ నాస్, ఇలాహిన్ నాస్, మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్, అల్లజీ యువస్విసు ఫీ సుదూరిన్ నాస్, మినల్ జిన్నతి వన్నాస్. అస్సలాము అలైకుం. నా హిందూ ముస్లిం సోదరులందరికీ కూడా నేను కస్పూర్ నుంచి ఇక్కడికి విచ్చేసి ఖాజా పీర్ బందే నవాజ్ గారి 407వ గంధ మహోత్సవాన్ని ఇక్కడ ముజావర్లు అయితేనేమి, శిష్య బృందం అయితేనేమి, ఫకీర్లు అయితేనేమి అందరూ కలిసి వేలాది మందిగా ఈ యొక్క స్వామి యొక్క కృపకి పాల్గొని ఉన్నారు. ఈ యొక్క స్వామి మహత్యాలు చాలా గౌరవమైనవి. ఎక్కడ ఏ ఆసుపత్రుల్లో కూడా ఏమి బాగా కానప్పుడు నేరుగా ఈ స్వామి దగ్గరికి వచ్చి, స్వామి నా బాధలు ఇలా ఉన్నాయి, నా కుటుంబ కష్టాలు ఇలా ఉన్నాయి, నా వ్యాపారం ఇలా ఉంది అని తక్షణమే తదాస్తు దేవతల్లాగా మహానుభావులైనటువంటి ఈ యొక్క దర్గాలో ఉన్నటువంటి ఆలు మొగలందరూ కూడా మీ యొక్క సమస్యల్ని తీర్చిదిద్ది మీ యొక్క కుటుంబంని మిమ్మల్ని సుఖ సంతోషాలు గావిస్తారని ఈ యొక్క దర్గా 407 సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసి ఉన్నది. దీన్ని చాలా గొప్పగా ఇక్కడ ఉన్నటువంటి బంధుమిత్రులందరూ, ఈ ఏరియాలో ఉన్నటువంటి పెద్దలందరూ, ముస్లింలు హిందువులు అందరూ కలుసుకుని పండగ చేసుకునేది ఇక్కడ ఒక పండగ వాతావరణం వెలసిల్లడానికి ఈ దర్గా ముజావర్లకు, దర్గా ఫకీర్లకు, అలాగే దర్గా నిర్వహించే నా యొక్క మిత్ర సోదరులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అల్లాహుమ్మా సల్లి అలా సయ్యిదినా ముహమ్మదిన్ వలాలి సయ్యిదినా ముహమ్మదిన్ వబారిక్ వసల్లం. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ హువల్లాహు అహద్, అల్లాహు సమద్, లమ్ యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. అస్సలాము అలైకుం. రోజు ఈ దర్గా పీఠాధిపతి అయినటువంటి శ్రీ యూసుఫుల్లా గారు ఇక్కడికి వచ్చినటి భక్తి జనానికి, అలాగే బంధుమిత్రులకు కూడా ఎంతో గౌరవించి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినటువంటి అన్నదాత సుఖీ భవ అన్నట్టుగా నేను ఈ యూసుఫ్ గారికి దీవిస్తున్నాను. అదే విధానంగా నా యొక్క శిష్యుడైనటువంటి 786 అధినేత ఫయాజ్ గారికి, అదే విధానంగా మా పిల్లవాడైనటువంటి జమ్మ పులివెందుల నుంచి ఈ యొక్క స్వామి యొక్క ఆశీస్సులు తీసుకునే దానికి వచ్చినటువంటి పులివెందుల నా మిత్రుడు కరీముల్లా గారికి కూడా ఈ యొక్క స్వామి కృపలు ఎల్లప్పుడూ ఉండాలని మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మా యొక్క కష్టాల్ని తొలగించేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి పీఠాధిపతి గారిని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అస్సలాము అలైకుం.
షేక్ షబానా.
మీరు ఈ దర్గాకి ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
నేను చిన్నప్పటి నుంచి వస్తున్నాను.
దర్గాలో మీరు ఎలా కోరికలు అవుతున్నాయా?
అవుతున్నాయి. నేను చిన్నప్పటి నుంచి వచ్చి ఇక్కడే గ్రంథం జరుగుతుంది కదా, అప్పుడు వచ్చి పనులు కానీ అన్ని తహలీల్ ఫాతిహా జరుగుతుంది. తర్వాత ముందు గ్రంథం ముందు సొందల్ మాలిక్ అని జరుగుతుంది, అది జరుగుతుంది, గ్రంథం జరుగుతుంది. 3 డేస్ ఇక్కడే స్టే చేస్తాం మేము.
దర్గా ఎన్ని రోజులు జరుగుతుంది గంధ మహోత్సవం? ఎలా ఉంటుంది? ఎప్పుడెప్పుడు జరుగుతుంది?
సొందల్ మాలిక్ అనేది ఒక 5 డేస్ ముందు, 1 వీక్ ముందు జరుగుతుంది. గ్రంథం వచ్చి ఫలానా డేట్ అని ఉంటుంది, ఆ రోజు గ్రంథం జరుపుకుంటాం. తర్వాత 1 డే గ్యాప్ తర్వాత తహలీల్ ఫాతిహా అనేది జరుపుకుంటాం మేము.
సమస్యలు ఏదైనా ఉన్నా దర్గాలో తీరుతాయని అంటున్నారు ప్రజలు.
జరుగుతాయి, అవన్నీ జరుగుతాయి. ఏవైనా మొక్కులున్న కోరికలు అన్ని అవుతాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏవైనా ఉంటే వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళకి జరగాల్సిన ఏవైనా ఇస్తారు, తాయెత్తులు కానీ వాళ్ళు ఇస్తారు అవన్నీ.
అదే అండి, ఈరోజు మన 786 మీడియా ప్రత్యేకంగా వచ్చి ఖాజా పీర్ మాలిక్ గంధ మహోత్సవానికి వచ్చింది. అనేక వీడియోలు మీ ముందుకు మేము తెస్తాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.